3 ఎకరాల విస్తీర్ణంలో సాగవుతున్న సన్ వెరైటీకి చెందిన దోస పంట ఇది. ఈ పంట వచ్చేసి అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం పింజిరికొట్టాల గ్రామంలో ఉంది. రైతు టి ఆంజనేయులు గారు వచ్చేసి ఈ పంటనైతే సాగు చేస్తున్నారు. మరి దోస పంట సాగు, యాజమాన్య పద్ధతులు, మార్కెటింగ్ గురించి ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి ఆంజనేయులు గారు.
నమస్కారం సార్.
ఆంజనేయులు గారు, ఎప్పటి నుంచి సాగు చేస్తున్నారు?
2011లో చేస్తున్నాం సార్. 2011లో సూర్యోదయ చేసినాము. అది తక్కువ క్వాలిటీ, తక్కువ రేటు. మళ్ళీ అతనంటే వచ్చి కోహినూరు అని సార్, సన్ స్టార్ వెరైటీ అది. కోహినూరు చేస్తున్నాము. కోహినూరు కానీ మనకి ఈ వాతావరణం బట్టి కోహినూరు పంట దిగుబడి రాదు. సన్ స్టార్ అయితే వర్షానికి బాగా దిగుబడి వస్తుందని సన్ స్టార్ పెట్టినాం సార్.
ఎందుకు ప్రత్యేకంగా మీరు ఈ దోసనైతే కంపల్సరీగా సాగు చేయడం జరుగుతుంది?
సార్ అది ప్రతి సంవత్సరము సార్, సంవత్సరానికి 2 తూర్లు చేస్తుంటా.
ప్రతి సంవత్సరం చేస్తుంటారా? సంవత్సరానికి 2 పంటలు తీస్తారు.
నవంబర్కి ఒక పట్టి బండి, ఈ నెలలో ఒక పట్టి, ఆగస్టు సెప్టెంబర్.
ప్రత్యేకంగా దోసని ఎందుకు ఎంచుకోవడం జరిగింది?
సార్ కూలీల్లో లేబర్ తక్కువ, జనం తక్కువ ఉండాము ఇంట్లోను. అక్కడ కూలీల నుండి ఇది సాగు తక్కువ అయితే దీని కూలీ లేబర్ తక్కువ అవుతుంది. 60 రోజులకు అయిపోతుంది.
అవునులే, స్వల్పకాలిక పంట, అందువల్ల దీన్నే మీరు 15 ఏళ్ళుగా దీన్నే సాగు చేస్తున్నారు.
కూలీల ఖర్చు తక్కువ. కూలీలు కానీ రావాలంటే అనంతపూర్ నుంటో లేకుంటే ఒక కాలువపల్లి నుంటో మాండ్రేవు నుంటో కూలీలు వస్తారు. అది లక్షణంగా బాక్సులు చేస్తారు, లక్షణంగా పోతుంది. ఈడ లోకల్లో కూలీలు దొరకరు సార్ మనకి.
సో అందువల్ల ఇవన్నీ చూసుకొని దీన్నే సాగు చేస్తున్నారు.
సాగు చేస్తున్నాం.
ప్రస్తుతం ఏ రకమైతే మీరు ఎంచుకోవడం జరిగింది?
నాకు సన్న స్టారే ఎంచుకునేది మంచిది సార్. నాకు సన్న స్టారే, సన్న స్టారే, వర్షానికి సన్న స్టారే.
ఇప్పుడు సాగు చేస్తున్న సన్ స్టార్. ఎంత విత్తనం అవసరం అవుతుందండి ఎకరాకి?
ఎకరాకు వచ్చి 300 గ్రాములు సార్, 300 గ్రాములు.
300 గ్రాములు.
3 ఎకరాలకు వచ్చి 900 గ్రాములు.
ఈ లెక్క ఎంత విత్తనం ధర ఎంత పడింది?
51,000 పడుతుంది సార్.
విత్తనాలకి అంత ధర అయింది.
51,000 మన కొనుగోలు అనంతపూర్ నుంటే సార్.
ఎక్కడి నుంచి తెప్పించుకున్నారు? ఇక దీన్ని ఎట్లా నాటుకుంటారు? అంటే నారు పోసి నాటుకుంటారా లేకపోతే?
లేదు సార్, మల్సింగ్ సీట్ వేస్తాము. ఎకరాకు వచ్చి 5 కట్టలు మల్సింగ్ సీటు పోతుంది.
అంతకంటే ముందుగా అంటే ఏ పంటకైనా బాగా రావాలంటే సేద్యం అనేది చాలా
సేద్యము సార్ ఫస్ట్ మడక సేద్యం చేపించేసి మన గవర్నమెంట్ ఎరువులు డిఏపిను కాంప్లెక్స్ చేస్తాము. కోడిపెంట తెప్పించిన,
దుక్కిలోకి
కోడిపెంట కోలవరం నుండి కోడిపెంట తెప్పించినాను.
కోలార్ నుంచి
కోలార్ నుండి కోడిపెంట తెప్పించి సార్ మళ్ళీ గవర్నమెంట్ మందులు వేసి పేపర్ వేసి మల్సింగ్ సీట్ వేసి ఇత్తనం నాటేసిన.
మల్చింగ్ షీట్ దాదాపు ఎన్ని కట్టలు పడింది 3 ఎకరాలకి?
15 కట్టలు పోయింది సార్. దీనికి వచ్చి 25,000 దాకా అవుతుంది సార్.
3 ఎకరాలకి.
3 ఎకరాలకి 25,000 దాకా.
ఈ 3 ఎకరాలకి 25,000 దాకా అయ్యింది. ఇక పెట్టేటప్పుడు అంటే ఇది సాలుకి సాలుకి మొక్కకి మొక్కకి ఎంత గ్యాప్ పెట్టినారు ఓటింగ్ కాలుకి?
ఒకటి కాళ్ళకు పెడుతున్నాం సార్. మనం అందాజుగా బొక్కలు ఒకటి కాళ్ళకు కొడతాము. ఒకటి కాళ్ళ నుండి ఒకటి ముక్కలకి అట్లా స్టాప్.
సాలుకి సాలుకి
సాలకి సాలకి 6 x 6.
మరి విత్తనం పెట్టే ముందు దీనికి ముందే నీళ్ళు ఇస్తారా లేకపోతే పెట్టిన తర్వాత నీళ్ళు ఇస్తారా?
లేదు సార్, ఫస్ట్ రోజు విత్తనం పెడతాము, నైట్కి నీళ్ళు ఇస్తాము,
అంతా డ్రిప్పే కదా.
అంత డ్రిప్పే.
ఆంజనేయులు గారు, ఇక విత్తనం నాటిన తర్వాత మనం ఎంత కాలానికైతే ఈ మొలకలు గమనించడం జరుగుతుంది?
సార్ వాతావరణం వేడి ఉంటే 4 రోజులకి, వాతావరణం కూల్ ఉంటే 6 రోజులకి.
మరి ఈ మొలక వచ్చిన తర్వాత మనకు పూత పిందె రావడానికి ఎంతకాలం పడుతుంది?
పూత పింజి రావడానికి 18 రోజులు పడుతుంది సార్, 18 రోజులు.
18 రోజులు. మరి ఈ దశలో పైరు కాసించే చీడపీడలు ఏంటి?
చీడపీడలు సార్ ఇప్పుడు పచ్చ పురుగు ఉంటుంది, తెల్లదోమ పచ్చదోమ ఉంటుంది,
మళ్ళీ 18 రోజుల లోపలైతే పచ్చదోమను, తెల్లదోమ, వైరస్ ఇవి కూడా వస్తాయి.
వైరస్.
మరి దానికి ఎటువంటి మందులు అయితే వాడతారు?
సార్ దోమకు వచ్చి ఆక్రోబేటాను M45 కొట్టుకుంటాము. డౌనీను ఊజి ఏంది పచ్చ దోమకు రాకోకుండా. లీక్ మైనర్కి వచ్చి ఆ అబాషన్ కొడతాము, ఆ డౌనీకి వచ్చి M45 కొడతాము.
పూత స్టార్ట్ అవుతుంది 18 రోజుల తర్వాత పూత పిందె బాగా సైజులు రావాలంటే ఎటువంటి ఎరువులు అయితే మీరు వాడటం జరుగుతుంది, ఏ విధంగా ఇస్తున్నారు?
సార్ బాగా సైజులు రావాలంటే మనం గ్రోత్ వేయాలంటే ఫస్ట్ వదిలిందంటే మొక్కలకి 11 12 61 వదులుతాము. మళ్ళీ 15 దినాల తర్వాత పటేరా డూపాటల్ కంపెనీ పటేరే వదులుతా. పటేరే అయిపోయినాక 3 20 20కి లోపన 3 20 ఇడిస్తే పూత పింజి డెవలప్మెంట్ అయ్యేదానికి ఇంకా ఆస్కారం లేదట 20 రోజులకి.
అవునులే, ఏమున్నా అంత లోపల వేసుకోవాలి.
అంత లోపనే 3 20 ఇడాల. పూత పింజి డెవలప్మెంట్ అయితేనే 13 0 13 ఇడాల.
ఎన్ని రోజులకు ఒకసారి ఇవి మీరు ఎరువులు డ్రిప్ ద్వారా వదులుతారు?
4 రోజులకు 4 రోజులకు అట్లే పెంచుకుంటూ పోవాలి సార్, అది కంపల్సరీ.
కంపల్సరీ ఏదో ఒకటి ఇస్తూనే ఉండాలి మీరు చెప్పిన దాంట్లో.
ఏదో ఒకటి ఇస్తుండాల. మళ్ళీ అతనంటే మనము నలుపు వచ్చేదానికి సార్ అగ్రిపోను రూట్ మ్యాక్స్ వదులుకుంటే తోట నలుపు వస్తుంది 25 రోజుల్లో.
అవునులేండి.
మళ్ళీ 30-35 రోజుల్లో 52 34 వదలాల. వదిలితే సేనింగ్ నా బాగా వస్తుంది. గ్రోత్ వేసేదానికి ఆగ్రోబేటాను ఇది ఆగ్రోబేటా దాంట్లో న్యూట్రియన్స్ వదిలితే బాగా సైజు సేనింగ్ వస్తుంది. సేనింగ్ వచ్చిన తర్వాత సార్ సైజులు వచ్చినాక 13 45 13 55 రోజులకి వదులుతా.
చివరిగానా?
చివరికి వదిలినాక ఫుల్ సైజులు వస్తాయి. 58 రోజుల్లో కటింగ్ స్టేజ్కి వచ్చేస్తుంది.
మొత్తం మనకి పంట వచ్చేసి 2 నెలలు అన్నారు.
2 నెలల్లో
55 రోజులకి కటింగ్కి రెడీ అయిపోతుంది.
కటింగ్ 58 రోజుల్లో కటింగ్ క్లోజ్.
ఎరువుల గురించి మనం మాట్లాడుకున్నాం. పూత పిందె దశ తర్వాత ఈ కాయలకి ఎటువంటి నష్టపరిచే పురుగులు ఎక్కువగా ఆశిస్తాయి,
ఇప్పుడు పురుగుకు వచ్చి సార్ మనము
ఎటువంటి చీడపీడలు వస్తాయి?
పురుగు వస్తుంది సార్.
పురుగు తర్వాత మనకి ఇది డౌనీ, మనం డౌనీను పంగ్సైడ్ అని వస్తుంది. పంగ్సైడ్ డౌనీకి M45 మెట్లాజిన్ కొట్టుకుంటే డౌనీ కంట్రోల్ అవుతుంది. పండుగకి వచ్చి బుట్లు పెట్టుకోవాలి సార్.
పండు ఎక్కి
పండుగకి బుట్లు ఖచ్చితంగా 18 రోజుల్లో పండుగకి పెట్టే తీరాలి.
అదే పొలంలో అక్కడక్కడ కనిపిస్తున్నాయి. ఎన్ని పెట్టారు ఎకరాకి?
అవి ఎకరాకు వచ్చి 15 చొప్పున పెడతాము.
3 ఎకరాలకి.
3 ఎకరాలకి 45 చొప్పున పెట్టినాము.
అంటే అందులోకి ఏమన్నా వేస్తారా?
బిస్కెట్ వేస్తాం సార్, ఆకర్షిస్తుంది.
ఆకర్షిస్తుంది.
అక్కడ వచ్చి అదంతా పండు వీగంతా 18 దినాల లోపున 25 దినాలకు లోపున దాంట్లో పడేస్తుంది.
ఓకే ఓకే, అట్లా ఆ విధంగా దాన్ని కంట్రోల్ చేయొచ్చు ఈగని.
మళ్ళా కంట్రోల్ చేయొచ్చు. అతనంటూ వచ్చి ఇంకా కొన్ని కొన్ని కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీల ద్వారా మనము అక్కడ సారోళ్ళు వస్తారు. ఆ సారోళ్ళు వచ్చి ఇచ్చినాక మనం
అవును, డెమాన్స్ట్రేషన్స్ వచ్చి దీన్ని కొట్టుకుంటే బాగుంటుందని.
కొట్టుకుంటే ఇది కొట్టుకుంటే బాగుంటుంది అని.
ఆంజనేయులు గారు, సరైన యాజమాన్య పద్ధతులు, సస్యరక్షణ పద్ధతులు చేపట్టి ఎంత దిగుబడి తీసుకోవచ్చు? బాగా అధిక దిగుబడి
సార్ ఎకరాకి బాగా వచ్చి పంట దిగబడితే 12 టన్నులు రావాలా ఎకరాకి.
ఎకరాకి.
ఇప్పుడు వచ్చి మనకి 8 టన్నులు వచ్చింది.
ఎందుకట్లా?
ఎందుకంటే వర్షం ప్రాబ్లము, వర్షం 15 రోజులు వర్షం అయింది, క్లైమేట్ సరిగ్గా లేదు.
అవునండి, అంటే ఒక 15 రోజులు అంతా వాతావరణం.
క్లైమేట్ ప్రాబ్లంతో నుండి 8 టన్నులు వచ్చింది.
మొత్తం ఇప్పుడు మనకి 20 టన్నుల దాకా.
20 టన్నుల దాకా మనకి ఇప్పుడు
మరి ఎట్లా ఉందండి రేటు ప్రస్తుతం?
రేటు వచ్చి సార్ ఈడొచ్చి 33తో ఉంది. ఇక్కడ వచ్చి లోకల్లో కోసేది. ఢిల్లీ వచ్చి 450తో అమ్ముతుంది 7 కేజీలు
ఎన్ని కేజీలు? 7 కేజీలు. ఆ లెక్కన కేజీ 60 రూపాయలు పైన ఉంది.
పైన.
అంటే దీంట్లో గ్రేడింగ్స్ ఏమైనా ఉంటాయా?
గ్రేడింగ్స్ ఉంది సార్ మనకన్నీ మొత్తం ఐదులే పెట్టాల. 5 కాయలదే 450 బాక్సు, 7 కాయలది వచ్చి 400.
బాక్స్. ఓకే ఓకే, ఇప్పుడు అవన్నీ అయితే ఇవన్నీ టన్నులు అవుతాయి అందాజుగా?
సార్ మనకు వచ్చి 5 కాయలది వచ్చి 15 టన్నులు బండికి వచ్చి
5 కేజీల బాక్స్ అయితే 15 టన్నులు అవుతాయి.
15 టన్నులు, 10 టన్నులు, 20 టన్నులు,
ఇవి ఒక 10 టన్నులు అయ్యే అవకాశం, మొత్తం 20 టన్నులు. ఇప్పుడు దీని ధర 60 రూపాయలు వేసుకున్నా కూడా మనకి దాదాపు 9 లక్షలు వస్తుంది ఇది.
9 లక్షలు,
దీనికి ఒక ఈ 10 టన్నులు 20 రూపాయలు వేసుకున్నా కూడా ఒక 2 లక్షలు వస్తుంది.
లక్ష
మొత్తం 11 లక్షల ఆదాయం.
11 లక్షలు.
మరి దీంట్లో పెట్టుబడి ఎంత వస్తుంది
పెట్టుబడి వచ్చి సార్ 4 లక్షలు వచ్చింది ఇప్పుడు 3 ఎకరాలకి.
ఈ 3 ఎకరాలకి?
మనకి
పోను మనకి ఒక 8-7 లక్షల దాకా మిగిలే.
7 లక్షలు మిగులుతుంది. ఆడ కమిషను ఖర్చు పోవాలా
ఇక చివరిగా ఆంజనేయులు గారు, మీరు ఇందాక మాట్లాడుతూ మార్కెటింగ్ గురించి చెప్పారు. ఇక్కడైతే ఒక ధర ఉంది, ఢిల్లీ కటింగ్ అయితే ఇట్లా ఉందని. వ్యాపారస్తులు వాళ్ళే వచ్చి కొనుక్కొని వెళ్తారా లేకపోతే ఎట్లా మీరే తీసుకుని వెళ్తారా?
సార్. మేమే తీసుకొని వెళ్తున్నాను ఈ బండి, నేనే సొంతంగా తీసుకొని పోతుండా.
అవునా, సొంతంగా మీరే?
ఇక్కడ సెకండ్ వచ్చి ఇక్కడ లోకల్లో ఇస్తుండా. వాళ్ళే వచ్చి తీసుకుంటారు అనుకో 45తో 60తో 50తో ఉండే దాని ధరతో 33తో వస్తారు. ఇక్కడ లోకల్లో వచ్చి ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఉంటుంది, బాడీకి ఉంటుంది, మొత్తం లేబర్ బాక్స్ ఖర్చు, లేబర్ ఖర్చు అంతా వాళ్ళ మీదే పడుతుంది. 33తో వస్తే మనకి మనం తీసుకొని పోతే లేబర్ ఖర్చు, ట్రాన్స్పోర్ట్ ఖర్చు, బాక్సుల ఖర్చు అంతా మన మీదే.
అవునులేండి, అదే అదే, అంటే మనకు ధర పెరుగుతోంది, 60 రూపాయల పైన ఉంది.
ఆడ లక్షకు వచ్చి 8,000 కమిషన్ పోవాలా, బాడికి వచ్చి 1,20,000 పోవాలా, లేబర్ది వచ్చి 16,000 పోవాలా సార్. ఖర్చు పోయి సార్ 8 లక్షలు 7 లక్షలు రెండు బండ్లకి వంకన మిగులుతుంది.
ఇంకా కొద్దిగా అంటే ఈసారి దిగుబడి తగ్గిందని చెప్పారు.
దిగుబడి తక్కువ సార్, వర్షము క్లైమేట్ సరిగ్గా రావడంతో ఎక్కువ ఆదాయం రావాల్సిందే.
ఉండింటే ఇంకా ఎక్కువ ఆదాయం వచ్చే,
మార్కెట్ కానీ మంచి మార్కెట్ ఉంది. ఈ వర్షంతో నుండి మార్కెట్ కానీ బాగుంది, ఇక్కడ డ్యామేజ్ ఎక్కువ ఉంది, రేటు ఉంది
అందువల్ల రేటు ఉంది ఇప్పుడు. మరి మీరు 15 సంవత్సరాలుగా ఈ దోసను సాగు చేస్తున్నారు కదా, అతి ఎక్కువ ధర ఎప్పుడు మీరు చూడడం జరిగింది? అతి తక్కువ ధర ఎప్పుడు చూడడం జరిగింది?
సార్. ఈ ఎక్కువ ధర అంటే ఈ ఫస్ట్ ఈ సంవత్సరంలోనే నేను ఈ 450 దొరికి చూసిండే.
ఫస్ట్ టైం అంటే కేజీ 60 రూపాయలు చొప్పున.
మొన్న నవంబర్లో నా 755 మంచి ధర దొరికింది. కానీ ఏమంటే నా బండి వేదలకే డౌన్ అయిపోయా.
ఆహా, అప్పుడు కూడా రేటు ఉండే.
అవుట్ కానీ మంచి రేటు ఉండే,
తక్కువ రేటు.
తక్కువ రేటు కొంతకాలంలో 200కి 150కి కానీ అమ్ముకొచ్చినాము. 2012లో 2013లో 150కి కానీ అమ్ముకొచ్చినాము. అప్పుడు మందుల ఖర్చులు తక్కువ ఉండే కదా సార్, అప్పుడు కవరేజ్ అవుతుండే
సరే, ఇప్పుడైతే అవునవునులేండి, అవునులేండి. సరాసరి ఎంత రేటు ఉంటే రైతుకు లాభసాటిగా ఉంటుంది?
సార్. 350 నుండి 300 దాకా ఉంటే రైతు కవర్ ఆఫ్ అవుతుంది సార్.
ఎప్పుడైనా నష్టపోయిన సందర్భాలు ఉన్నాయా మీరు?
నష్టపోయిన సందర్భాలు అయితే నాకు ప్రశ్న ఏంటంటే నా సమస్య లేదు సార్. లాస్ట్కి 1,00,000 రూపాయలన్నా తీసుకొని వచ్చిన, నష్టపోయింది లేదు.
అవునవును, ఎప్పుడైతే నష్టపోలే ఈ 15 సంవత్సరం.
ఈడే ఇచ్చింటే నష్టపోతుండేమో, నేను డైరెక్ట్ పోతే లాస్ట్ 1,00,000 రూపాయలైనా తీసుకొని వచ్చి
ఆంజనేయులు గారు, మీరు దాదాపు 15 సంవత్సరాలుగా అయితే ఈ దోస సాగు చేస్తున్నారు. అది కూడా సంవత్సరానికి 2 పంటలు పెడతామని చెప్తున్నారు. ఎట్లా ఉంటుంది ఎవరైనా కొత్తగా సాగు చేయాలనుకునే వాళ్ళకి?
సార్. కొత్తగా చేసే సాగులు డాక్టర్లు సరైన వచ్చి మందులు స్ప్రేయింగ్లు సరిగ్గా కొట్టిస్తే పంట దిగుబడి వస్తుంది.
అవునండి, డెమాన్స్ట్రేటర్లు.
లేకుంటే మందులు కంపెనీ వాళ్ళు సరిగ్గా ఇవ్వడం రాకుంటే పంట దిగుబడి రావడం లేదు, రాదు.
సో తొందరపడి పెట్టుకోకుండా పూర్తి అవగాహన ఉంటేనే పెట్టుకుంటే.
పెట్టుకోవాలా,
ఆంజనేయులు గారు, దాదాపు 15 సంవత్సరాలుగా మీరు ఈ దోస సాగు చేస్తూ మంచి అనుభవం గడించారు. ప్రస్తుతం అయితే మీరు 3 ఎకరాల్లో సాగు చేసి దిగుబడి సరాసరి వచ్చినప్పటికీ కూడా మంచి ధర అయితే పలుకుతోంది.
మంచి ధర పడుతుంది సార్.
ఎందుకంటే రైతు భూమిని నమ్ముకొని కష్టపడి పనిచేసేవాడు, ధర ఉంటేనే రైతుకు కూడా ఆనందం ఉంటుంది. మీకు మంచి రేటు వచ్చినందుకు, అలాగే ఈ దోస సాగు యాజమాన్య పద్ధతులు, మార్కెటింగ్ గురించి మంచి వివరాలు తెలియజేశారు. నమస్కారం అండి.
నమస్కారం సార్.
దగ్గర పో, దగ్గర పో, లోడ్ దిప్పు.